హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో షోల్డర్ చిన్నగా నెక్ పెద్దగా వస్తుంది, ఆ బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే లైనింగ్ని నీట్గా ఇలా పరుచుకుంటూ ఎల్ స్కేల్తో అయితే కరువు లేకుండా చూసుకోవాలన్నమాట. కింద వైపు ఇలా ఎల్ స్కేల్ పెట్టుకుని డ్రా చేసుకోవాలి. కరువునైతే కట్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది. బ్లౌజు బ్యాక్ నెక్ ఫుల్ డీప్గా ఉందన్నమాట, బ్రాడ్గా వచ్చింది. నెక్ అనేది చాలా చిన్నగా వచ్చింది. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను. నెక్ అనేది మనకి 1.5 కంటే ఒక్క 2 గీతలు అయితే ఎక్కువ వచ్చాయి. అంటే కరెక్ట్గా పావు తక్కువ 2 ఇంచుల కంటే ఇంకా తక్కువగా ఉందన్నమాట. ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి. నెక్ అనేది చాలా బ్రాడ్గా వస్తుంది. బ్లౌజ్ కట్ చేసే ముందు మొత్తం మనము బ్లౌజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. మనకి నెక్ ఎంత వచ్చిందా, షోల్డర్ ఎంత వచ్చిందా, అలాగే లెంత్ ఈ విధంగా మొత్తం అంతా మెజర్మెంట్ తీసుకొని ఆ తర్వాత అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలాగా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ డాట్ దగ్గర నుంచి 1 ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలి. ఆ తర్వాత ఎగస్ట్రా క్లాత్ 2 ఇంచీలు అనమాట. అంటే మనం స్టిచ్చింగ్ చేయడం కోసము ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మనకి ఎంతే మెడ కావాలన్నప్పుడు ఇలా అయితే బ్యాక్ పార్ట్ని తీసుకొని మెడ కూడా ఇలా డ్రా చేసుకోవాలి. అంటే మెడ దగ్గర నుంచి 3 గీతలు పైకి తీసుకుంటే మనకి ఇది ఫెన్సింగ్ చేయడం కోసం సరిపోతుంది. అదేవిధంగా పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు స్ట్రైట్గా ఇలా పట్టుకున్నామంటే బ్యాక్ పార్ట్ మనకి ఎంత కావాలంటే తెలుస్తుందండి. స్ట్రైట్గా పట్టుకోవాలన్నమాట. లూజ్గా పట్టేస్తే మనకి బ్లౌజ్ అనేది చిన్నగా వచ్చేస్తుంది అనమాట, హైట్ అనేది. అందుకని ఇలా స్ట్రైట్గా పట్టుకుంటూ బ్లౌజ్ లెంత్ కంటే 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర జాయింట్కి అలాగే కిందన పట్టి వేయడానికి మొత్తము 1 ఇంచ్ తీసుకుంటే బ్లౌజ్ లెంత్ అనేది మనకు సరిపోతుంది. ఇది డీప్ నెక్ కాబట్టి నేను 5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. షోల్డర్ అనేది చాలా చిన్నగా వస్తుందన్నమాట. అలాగే మనకి ఆర్మోల్ దగ్గర కరెక్ట్గా రావడం కోసము ఇలాగా చంక దగ్గర నుంచి ఇలా కనుక కొలుచుకుంటే మనకి ఆర్మోలు ఎంత పొడవు అనేది పెట్టుకోవాలో తెలుస్తుందండి, చంక రౌండ్ అనేది. ఎందుకంటే మనకి బ్లౌజు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది ఉంది కాబట్టి ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటే కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను షోల్డర్ దగ్గర 5 ఇంచీలు అయితే పెట్టాను. అలాగే చంక డౌన్ కూడా మనకి 5 ఇంచీలు అయితే వచ్చింది. ఈ విధంగా అయితే మొత్తం మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజు కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మనము ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలన్నమాట. మెజర్మెంట్ బ్లౌజు కరెక్ట్గా లేనప్పుడు మనము బాడీ మెజర్మెంట్ తీసుకుని అయితే స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా అయితే చంక డౌన్ నుంచి 5 ఇంచులు పెట్టాను. ఇలా చెక్ చేసుకుంటూ నీట్గా అయితే డ్రా చేసుకోవాలన్నమాట.
మనకి ఈ బ్లౌజ్ అనేది నడుము 30 ఇంచీలు వచ్చింది, చెస్ట్ పాయింట్ 36 ఇంచీలు వచ్చింది. ఎక్స్ట్రా క్లాత్ కోసం 2 ఇంచీలు ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను 2 ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటాను. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత చంక దగ్గర నుంచి ఆర్మోల్ కోసము 1.5కి ఒక పాయింట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ బ్లౌజ్ని అయితే ఇలా మెజర్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలండి. ఆర్మోలు మనకి ఎంతగా వచ్చింది అనేది ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా 8 ఇంచీలు అయితే వచ్చిందనమాట. అంటే మనకి చెస్ట్ పాయింట్ కంటే బ్యాక్ పార్ట్ 1 ఇంచ్ అయితే తక్కువ ఉంటుంది. ఇక్కడ 9 ఇంచీలు వచ్చినప్పుడు చంక డౌన్ కూడా మనకి 32 ఇంచీలు అంటే 8 ఇంచీలు వస్తుందన్నమాట. ఫోల్డింగ్లో ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. 3 గీతలకి ఇలాగా కరెక్ట్గా కలుపుకుంటూ కరువు స్కేల్తో డ్రా చేసుకుంటే మనకి కరెక్ట్గా ఆర్మోల్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ మనకి తక్కువ వచ్చినట్టుగైతే మళ్ళీ కొద్దిగా కిందకి హాఫ్ ఇంచ్ కిందకి ఇలాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఆర్మోల్ని ఇలా డ్రా చేసుకొని మళ్ళీ ఈ కరువు స్కేల్ తీసుకొని ఇలా ఈ 3 గీతలు కలుపుకుంటూ మరొకసారి డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా రావాలండి. మనం ఎంత పెట్టాము ఇందులో రావాలి అని కాదు, మనకి బ్లౌజ్కి తగ్గట్టుగా కరెక్ట్గా వస్తే అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, నేను బ్యాక్ నుంచి అయితే ఒకసారి అంటే లోపల నుంచి రివర్స్ చేస్తూ అయితే ఇలాగా డ్రా చేస్తాను. గీత లోపల నుంచి ఇలా చెక్ చేసుకుంటే మనకి బ్లౌజు మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు షోల్డర్ని అయితే ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు సైడ్ హ్యాండ్ కుట్టడానికి కోసం, అలాగే ఇక్కడ పైపింగ్ వేయడం కోసము 3 గీతలు ఇలా తీసుకుంటే సరిపోతుంది. అంటే పాదంలో సగం తీసుకుంటే మనకు పైపింగ్ వేయడానికి సరిపోతుంది అనమాట. ఈ విధంగా కిందనైతే 3.5 ఇంచీలకి ఒక పాయింట్ పెట్టుకొని ఈ బ్లౌజ్ అనేది బ్రాడ్గా రావాలన్నమాట. నెక్ బ్రాడ్గా వస్తుంది, షోల్డర్ అనేది చాలా చిన్నగా వస్తుందన్నమాట. ఇలా మళ్ళీ కరువు స్కేల్తో డ్రా చేసుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి షోల్డర్ చిన్నగా వచ్చినప్పుడు, నెక్ పెద్దగా వచ్చినప్పుడు ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనము ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపై నుంచి నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా చాలా చిన్నగా వచ్చింది. మెజర్మెంట్ బ్లౌజు హ్యాండ్స్ చిన్నగా ఉంది, కాకపోతే మనం ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలండి.
బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మెడ అయితే కట్ చేయను. మొత్తము ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అన్నీ కట్ చేసిన తర్వాత చివరిలో అయితే నేను బ్యాక్ పార్ట్ మెడ అనేది కట్ చేస్తాను అనమాట. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము ఎక్కడైతే కట్స్ పెట్టుకున్నా అంటే ఫిట్టింగ్ గురించి మొత్తము చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాను.
ఎల్బో హ్యాండ్స్ కోసము మనకి సైడ్ నుంచి అయితే ఇలా క్లాత్ అనేది వచ్చింది. ఈ క్లాత్ని ఇలాగా చూడండి, రెండు సమంగా ఉన్నాయా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటూ బ్యాక్ పార్ట్ పక్క నుంచి అయితే మనకి హ్యాండ్స్ అనేది వచ్చింది. ఎందుకంటే క్లాత్ అనేది మనకి పెద్దగా ఉందన్నమాట. అందుకనేసి ఈ హ్యాండ్స్ అయితే మనకి చిన్నగా వచ్చింది. 3 ఇంచ్స్ అయితే హ్యాండ్స్ ఉన్నాయన్నమాట. 3 ఇంచ్ కంటే తక్కువే ఉన్నాయి. మనము ఎల్బో హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ దిక్కి వచ్చిన బ్లౌజులు అయితే ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వచ్చింది. అందుకని చెప్పి ఇలా చూసుకుంటూ పాడవకుండా మనమైతే కట్ చేసుకోవాలన్నమాట. ఇది నెట్టెడ్ బ్లౌజు. సేమ్ ఇంకో బ్లౌజ్ కూడా ఇలానే ఉంది. ఈ బ్లౌజ్కి ఇలా కిందన చిన్నగా కట్ వర్క్ షేప్ అనేది వచ్చింది కాబట్టి మనకి హెల్వోన్స్ అయితే కట్ చేసి స్టిచ్ చేయమని చెప్పారనమాట. అందుకని నేను హ్యాండ్స్ లెంత్ అయితే 11 ఇంచులు తీసుకుంటున్నాను. కిందన ఫిట్టింగ్ గురించి అయితే మనకి 11 ఇంచులే ఉంది. అందుకని చెప్పేసి సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా 5.5కు ఒక పాయింట్ పెట్టుకుంటూ 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ సైడ్ నుంచి 11 ఇంచులు తీసుకోవాలి. అలాగే చంక డౌన్ అనేది 3.5 ఇంచులకి అయితే ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ షేప్ అనేది ఈ విధంగా రావాలి. 11 ఇంచుల నుంచి 3.5 పాయింట్ పెట్టుకున్నాం కదా, ఇలా కరెక్ట్గా. అలాగే మనకి హ్యాండ్స్ రౌండ్ ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. 8 ఇంచీలు అయితే ఆర్మోల్ వచ్చింది, అదే 8 ఇంచీలు ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలు కరెక్ట్గా చూసుకుంటూ ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ముడతలు రాకుండా షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. స్టిచ్చింగ్ దగ్గర గురించి ఇలాగ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. అలాగే మిడిల్ పాయింట్ నుంచి చిన్నగా కట్ పెట్టుకొని రెండు క్లాతుల్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఫ్రంట్ పార్ట్ అయితే ఇప్పుడు లో తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి నేను ఫ్రీ హ్యాండ్స్తో అయితే ఇలాగా తీసేస్తుంటాను. కొత్త వారైతే మనకి కరువు స్కేల్తో తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని నీట్గా పై వరకు వచ్చినట్టుగా 1 ఇంచు దగ్గర వరకు ఇలా తీసుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్స్ అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను క్రాస్ బెల్ట్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నాను. అంటే మొత్తం ఇక్కడ 4 ఫోల్డింగ్ అయితే వచ్చాయి. ఈ విధంగా అయితే క్రాస్ బెల్ట్ని చెక్ చేసుకోవాలి. అలాగే సైడ్ నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర నుంచి ఈ విధంగా మనము మెజర్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటూ ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటే మనకి
క్రాస్ పట్టి అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం క్లాత్ ఓపెన్ పెట్టుకుంటే కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఫోల్డింగ్లో ఉంటే ఈ విధంగా దీనిపై నుంచి మనం లైనింగ్ వేసి స్టిచ్ చేస్తుంటే సరిపోతుందండి. మళ్ళీ మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది అవసరం లేకుండా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే క్రాస్ పట్టి అనేది షేప్ ఇలా రావాలన్నమాట. సైడ్ నుంచి హుక్స్ పట్టి దగ్గర నుంచి 3 ఇంచీలు, అలాగే నడుం పట్టి దగ్గర 2.5 తీసుకొని షేప్ ఈ విధంగా వస్తే మనకి క్రాస్ పట్టి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా అయితే క్రాస్గా చెక్ చేసుకోవాలన్నమాట. మనకు కరెక్ట్గా క్రాస్ అనేది ఎక్కువగా రావాలన్నమాట. ఈ విధంగా క్రాస్ ఎక్కడుందో చూసుకుంటూ మూలలా వచ్చినట్టుగా ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటూ ఫ్రంట్ వైపు నుంచి ఇలా బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని హాఫ్ ఇంచు పైనుంచి స్టిచ్చింగ్ కోసం వదిలి అలాగే రౌండ్ అయితే ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ రౌండ్ అనేది ఇలా చెక్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుందండి. మనకి ఇక్కడ పావు తక్కువ 7 ఇంచీలు వచ్చిందనమాట. ఈ విధంగా చూసుకోవాలి. ఇలాగే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి, ఇది కాజా పట్టి కాబట్టి నేను ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3 పాయింట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే మొత్తం మనకి 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకొని అలాగే సైడ్ నుంచి ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ కూడా హెచ్చు తగ్గులు రాకుండా, ఎక్కువ క్లాత్ రాకుండా, ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. సైడ్ నుంచి మనకి 6.5 వచ్చిందనమాట. అలాగే ఎక్స్ట్రా క్లాత్ ఇలా తీసుకుంటూ ఇప్పుడు ఆర్ముల దగ్గర నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే మనము మెజర్మెంట్ బ్లౌజ్కి తగ్గట్టుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్నగా కట్టి పెట్టుకున్న తర్వాత సైడ్ నుంచి కూడా ఎక్స్ట్రా క్లాత్ కొద్దిగా తీసుకున్నాము డాట్ వేయడం కోసం. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసి ఫ్రంట్ పార్ట్ మనకి ఇక్కడ 7 ఇంచీలు వచ్చింది కాబట్టి ఇలా 7 ఇంచీలకి ఇలా డ్రా చేసుకొని అలాగే అడ్డంగా ఒక డ్రా పెట్టుకుంటూ ఇక్కడ డీప్గా రావడం కోసము 3 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను లోపల వైపు. చూడండి, ఇక్కడ 3 ఇంచులు తీసుకొని బ్రాడ్గా వస్తుందన్నమాట ఫ్రంట్ వైపు మెడ అనేది. ఈ విధంగా అయితే హాఫ్ ఇంచు ఇలా లోపల తీసుకుంటే మనకి మెడ అనేది చాలా బ్రాడ్గా నీట్గా వస్తుంది. రౌండ్ షేప్లో వస్తుందన్నమాట, యూ షేప్లో కాకుండా రౌండ్గా వస్తుంది.
అలాగే పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు క్లాత్ను వదులుకుంటూ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. మళ్ళీ నేను టేప్తో ఒకసారి మెజర్ చేసుకుంటున్నాను. మొత్తం 3 పాయింట్లు కలుపుకోవాలి. ఫ్రంట్ హైటు, అలాగే ఉక్సు పట్టి దగ్గర పాయింట్, అలాగే సైడ్ పాయింట్, 3 పాయింట్లు ఇలా కలుపుకుంటూ నీట్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు డాట్ ఏ విధంగా వేయాలో చూపిస్తానండి.
ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనము లోతు అయితే తీసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. అలాగే డాట్ పాయింట్ ఎలా వేసుకోవాలనేది కట్ చేసుకోవాలండి. మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు డాట్ పాయింట్ కరెక్ట్గా వేసుకుంటే మనకి ట్రయాంగిల్ షేప్లో వస్తే షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అలాగే ఫ్రంట్ పార్టు లోతు హాఫ్ ఇంచు లోపలికి తీసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, ముడతలు రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా నీట్గా డ్రా చేసుకున్నాం కదా, దీనిపైనుంచి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. పై వరకు వచ్చినట్టుగా ఇగో క్లాత్ అనేది ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు డాట్ ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా టేప్తో అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ పట్టి వరకు 3 ఇంచీలు ఉంది. అలాగే డాట్ పట్టి నుంచి మళ్ళీ ఈ చివరికి మనకి 5 ఇంచీలు అయితే ఉందన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా డాట్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఎగస్ట్రా క్లాత్ 2 ఇంచులు తీసుకున్న తర్వాత అలాగే డాట్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు 5 ఇంచులు వచ్చింది. మొత్తం ఇటు నుంచి 3 ఇంచులు అంటే మొత్తం మనకి 2.5 అయితే వచ్చిందనమాట. 2.5 కంటే కొంచెం తక్కువ ఉంది. డాట్ హైట్ అనేది పావు తక్కువ 3 ఇంచీలు. అలాగే మనకి ఉక్సు పట్టి దగ్గర నుంచి వెడల్పు అనేది కరెక్ట్గా 4 ఇంచీలు ఉండాలని ఇలా షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట.
అలాగే ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా టేప్ని మెజర్ చేసుకుంటూ సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఈ పాయింట్ అనేది వస్తుందన్నమాట. మెయిన్ డాటు అలాగే ఉక్సు పట్టి దగ్గర డాట్ వేసుకున్నాక ఇప్పుడు ఆర్మోల్ దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఆర్మోల్ డాట్ అనేది 3.5 ఇంచులు పొడవు ఉంటే సరిపోతుందండి.
చెంకట ఉంది కదా, డాట్ అనేది కరెక్ట్గా సెంటర్లోకి రావాలన్నమాట. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. మనకి ట్రయాంగిల్ షేప్లో రావాలి. మొత్తం అన్ని పాయింట్లు 2 ఇంచులు 2 ఇంచులు ఉన్నట్టుగా చూసుకుంటూ ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి చక్కగా కుదురుతుంది. ఈ విధంగా అయితే పాయింట్స్ దగ్గర చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. అలాగే రెండు వైపు కూడా సేమ్ ఇలానే వేళ్ళు సహాయంతో ఇలా అయితే పాయింట్స్ పెట్టుకుంటే మనకి రెండు వైపు కూడా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే షోల్డర్ చిన్నగా నెక్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఇలా అయితే బ్లౌజ్ కటింగ్ అని చేసుకుంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో అయితే డాట్ ఎంత వేసుకోలేదు కాబట్టి టేప్తో ఇలా సెంటర్లోకి మెజర్ చేసుకుంటూ 4 ఇంచీలు పొడవు తీసుకొని ఇలా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా మనకి షోల్డర్కి ఎదురుగా రావాలండి. ఈ విధంగా డ్రా చేసుకొని చిన్నగా కట్ పెట్టుకోవాలి. అలాగే సైడ్ నుంచి డాట్ పాయింట్ నుంచి పైకి హాఫ్ ఇంచ్ అయితే క్లాత్ ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫిట్టింగ్లో నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.